ఏపీలో పదో తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు ఆర్టీసీ శుభవార్త ఇచ్చింది. ఈ ఏడాది టెస్టుల వేళ ట్రాఫిక్ రద్దీ, దూర ప్రాంతాల్లో ఉండే పరీక్షా కేంద్రాలకు చేరుకోవడంలో ఎదురయ్యే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ విద్యార్థులకు ఉచితంగా బస్సుల ద్వారా ప్రయాణించే అవకాశం కల్పించింది. ఈ చర్య ద్వారా విద్యార్థులు సకాలంలో పరీక్షా కేంద్రాలకు చేరుకుంటూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరీక్షలు రాయగలుగుతారు. ఈ నెల పదిహేడు నుంచి ఏపీలో ప్రారంభమయ్యే పదో తరగతి పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు పాయింట్ నలభై తొమ్మిది లక్షల మంది విద్యార్థులు హాజరవుతున్నారు. వారికి మూడు వేల నాలుగు వందల యాభై పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆర్టీసీ తెలిపింది. ఉచిత ప్రయాణం పట్ల కొన్ని నిబంధనలున్నాయి. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ బస్సులలో మాత్రమే ఈ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. విద్యార్థులు తమ హాల్ టికెట్ను బస్ కండక్టర్కి చూపించి ప్రయాణం చేయవచ్చు. అలాగే తిరిగి ప్రయాణంలోనూ అదే విధంగా ప్రయాణించవచ్చు. ఈ చర్య ద్వారా విద్యార్థులు సౌకర్యంగా పరీక్షా కేంద్రాలకు చేరుకొని తిరిగి వారి ఇంటికి కూడా చేరవచ్చును.